ఈర్ష్య అధికంగా గలవాడు, తన మీద తను జాలిపడేవాడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపం ఉన్నవాడు, అన్నింటినీ అనుమానించేవాడు, అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడేవాడు, ఈ ఆరుగురు ఎప్పుడూ దుఃఖంలో ఉంటారు. ఈ రోజుల్లో మనం ఎవరికైనా సహాయం చేస్తే వాడు మళ్ళీ మనకు సహాయం చేస్తాడా లేదా, మనం చెప్పింది కాదు అనకుండా చేస్తాడా అని ఆలోచిస్తుంది ఈ సమాజం. తెలివైన వాళ్ళు మూడు రకాలు. ఒకటి, తొందరపడకుండా అవకాశం కోసం చూసేవారు. రెండు, అవకాశాన్ని తామే సృష్టించుకునేవారు. మూడు, ఎప్పుడు ఎదురు చూడాలో ఎప్పుడు అవకాశాన్ని సృష్టించుకోవాలో తెలిసినవారు. ఈ మూడో రకం వారే నిజమైన తెలివిగలవారు.